ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ గణేశాయ నమ నిన్నటి పురాణంలో విష్ణుమూర్తి బ్రహ్మదేవునికి మహాశివునికి హితబోధ చేసిన దాని గురించి విన్నాం ఈ రోజు మాఘమాసంలోని ఆఖరి రోజు ఈ రోజు ఏకాదశి మహత్యం గురించి క్షీరసాగర మదనం గురించి విందాము మాఘమాసమునందు నదీ స్నానము చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధ యాగము చేసిన ఫలం కలుగుతుంది అట్లే ఈ మాఘమాస ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఉన్న వారు వైకుంఠ ప్రాప్తి పొందగలరు మాఘమాసమందు ఏకాదశి వ్రతం ఆచరించి సత్ఫలితము పొందిన దేవతల కథలు చెప్తాను పూర్వకాలమందు దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మదించి మధించి అమృతమును సంపాదించాలని అభిప్రాయమునకు వచ్చేది మందర పర్వతమును కవముగా చేసి వాసుకి అను సర్పమును తాడుగాను చేసుకుని క్షీరసాగరాన్ని సాగరాన్ని మదించసాగారు తలవైపు రాక్షసులు తోకవైపు దేవతలు ఉండి మదించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టింది విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు పిమ్మట ఉచ్ఛైశ్వము అనే గుర్రము కామధేనువు కల్పవృక్షము ఉద్భవించాయి వాటిని విష్ణుమూర్తి ఆదేశంపై దేవేంద్రుడు భద్రపరిచాడు మరలా పాల సముద్రమును మధించగా లోక భీకరమైన ఘన తేజస్సుతో ఒప్పారు అగ్నితుల్యమైన హాలాహలం పుట్టింది ఆ హాలాహల విషజ్వాలలకు సమస్త లోకాలు నాశనమవసాగాయి దేవతలు రాక్షసులు భయపడి పారిపోసాగారు అందరూ సర్వేశ్వరుని శరణ చొచ్చారు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే ఆ కాలకూట విషాన్ని తన కంఠమునందు బంధించాడు కాలకూట విషమును పానము చేసినందువలనే శివుని కంఠం నీలంగా మారింది అందుకే శివునికి నాటి నుండి నీలకంఠుడు అని పేరు వచ్చింది మరలా దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించగా అమృతం పుట్టింది ఆ అమృతం కొరకు తగువులాడుకున సాగిరి అంతట శ్రీ మహావిష్ణువు మాయామోహిని అవతారం ఎత్తి వారి తగువును పరిష్కరించదలచాడు మాయామోహిని అందచందాలలో మేటి ఆమె అందమునకు సరితూగు స్త్రీలు ఎవరూ లేరు జగన్మోహిని అయిన ఆమె అతిలోక సౌందర్యవతి తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్య ఆమె వారి ఇరువురి మధ్యకు వచ్చి అమృతాన్ని ఇరువురికి సమానంగా పంచదను ఎందుకు ఈ తగని మీరందరూ వీరందరూ ఒక వరుస క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని పంచుతాను మీకు ఇష్టమైన అన్నది దేవదానవులు అంగీకరించారు ఆమె అద్భుత సౌందర్యానికి పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడకుండా దేవతలందరూ ఒక వరుసలోనూ రాక్షసులందరూ మరొక వరుసలోనూ నిలబెట్టారు జగన్మోహిని రెండు భాండములను తీసుకుని ఒక భాండమునందు సురను మరొక దానియందు అమృతమును నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరిపిస్తూ తన వయ్యారుపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఓరిస్తూ వారికి తెలియకుండా సురను రాక్షసులకు అమృతమును దేవతలకు పోయసాగింది మందభాగ్యులైన రాక్షసులు ఇదేమీ గమనించకుండా ఆమె అద్భుత సౌందర్యమునకు మొరిసిపోతూ పరవశింపసాగారు ఈ విధంగా రాక్షసులను తన వలపు వయ్యారాలతో ఊరిస్తూ సురణి మాత్రమే పోస్తోంది ఈ కనికట్టుని గమనించిన రాహుకేతువులు మాయాదేవతగా మారి దేవతల పంక్తిలో కూర్చుని అమృతాన్ని పానం చేశారు రాహుకేతువులు చేసిన ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించి తన చక్రాయుధంతో తలలను నరికివేసింది ఈ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవపడ్డారు శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడికి ఇచ్చాడు త్రిమూర్తులు అదృశ్యమయ్యారు దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరచుచుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేలరాలాయి అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు పెరిగాయి అవే పారిజాత తులసి మొక్కలు సత్రాజిత్తు అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు కొంతకాలానికి పారిజాత వృక్షము పుష్పించి అద్భుతమైన సువాసనలను వెదచల్లసాగింది ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా వెళ్తూ పారిజాత పుష్ప వాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకుని తన భార్య అయిన సచీదేవికి ఇచ్చాడు మిగిలిన వారు కోరగా మరలా వచ్చి రహస్యంగా పువ్వులను కోయదలిచి తోటలో ప్రవేశించాడు ముందే తన తోటలోని పువ్వులను ఎవరో అపహరిస్తున్నారని అనుమానం వచ్చిన సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి మంత్రించిన అక్షతలను పువ్వులపై వనమంతా చల్లాడు దేవేంద్రుడు పారిజాత పువ్వును త్రించుచుండగా అక్షతల ప్రభావం వలనో విష్ణు మహిమ వలనో మూర్చపోయాడు ఈ వార్త తెలిసిన దేవతలందరూ నారదుణ్ణి బ్రతిమలాడగా నారదుడు కృష్ణుని వద్దకు పోయి విషయాన్ని వివరించాడు అంత కృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు వద్దకు బయలుదేరాడు సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పరాయణుడచే అమోఘమైన శక్తిచే అలరారసాగాడు భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణువు రూపమున కనిపించి అతనికి అనరించి అమృత తుల్యమగు పారిజాత వృక్షాన్ని దానికి అర్హుడవు దేవేంద్రునికి ఇప్పించెను అట్లే తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పగా నాటి నుండి తులసి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యంలో ఆయనతో సమానంగా పూజలందుకోసాగింది అందుచే తులసిని పూజించినచో సకల సౌభాగ్యములు సిద్ధించును ఫలశ్రుతి సూత మహర్షి సౌనకాది మునులతో మహర్షులారా వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసిన మాఘమాస మహత్యమును మాఘస్నాన మహిమను మీకు వివరించి తిని మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞం కూడా పూర్తి కావచ్చింది కావున సర్వులు మాఘమాస వ్రతమును నదీ స్నానమును నియమనిష్ఠలతో చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులు కండి మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా సూర్యోదయం అయిన తర్వాత నదిలో స్నానం చేయాలి ఆదిత్యుని పూజించి వైష్ణవాలయమును దర్శించి శ్రీమన్నారాయణకు పూజలు చేయాలి మాఘమాసం ముప్పది రోజులు క్రమం తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువుని మనసారా పూజించినచో సకల ఐశ్వర్య ప్రాప్తియు పుత్ర పౌత్రాభివృద్ధియు వైకుంఠ ప్రాప్తిను పొందగలరు సర్వే జనా సుజ్ఞభవంతు మాఘమాస పురాణం Sampurnam.